తెలంగాణలో ఆచరణ సాధ్యం కాని ఆరు గ్యారంటీలనే హామీలుగా ఇచ్చిందా కాంగ్రెస్ గవర్నమెంట్?
తప్పకుండా అమ్మా, ఏదైనా మనం హామీ ప్రజలకు హామీ ఇస్తున్నప్పుడు, ఓటు అడుగుతున్నప్పుడు తప్పకుండా ప్ర ఇది ఎట్లా చేస్తాను. నేను ఇప్పుడు రేవంత్ రెడ్డిని అడుగుతున్నాను, ఇప్పుడు ఈ టైంకు మీరు నాలుగు వందల వరకు హామీలు ఇచ్చారు, అది చేస్తాం ఇది చేస్తామని, ఆరు గ్యారెంటీలు ఇచ్చారు. ఈ ఆరు గ్యారెంటీల అమలుకి ఎంత ఖర్చు అవుతుంది? నెంబర్ వన్. ఈ ఖర్చు ఏ రకంగా తీసుకొస్తారు, సమకూర్చుకుంటారు నిధులు? మీ దగ్గర ఏమైనా రోడ్ మ్యాప్ ఉందా? మీకు ఏదైనా రోడ్ మ్యాప్ ఉందా అని అడుగుతాను. ఏమీ లేదు. అప్పుడు ఎలక్షన్లో ఓట్ల కోసం ఆ గ్యారెంటీలు ఇచ్చారు. ఇప్పుడు నోరెళ్ళ పెడుతున్నారు, ఇప్పుడు నోరెళ్ళ పెడుతున్నారు. ఆ గ్యారెంటీ ఎట్లా అమలు చేస్తారో చెప్పలేని పరిస్థితుల్లో నోరు ఎల్లబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
తెలంగాణలో కరోనా టైంలో బీజేపీ కేవలం కుర్‌కురే ప్యాకెట్ అని పంచడం తప్ప చేసిన అభివృద్ధి ఏం లేదు, చేసిన సహాయాలు ఏం లేవు అని చెప్పేసి ప్రత్యర్థి పార్టీలు మాట్లాడుతున్నారు. మీరేం
మెంటల్గా వాడు మెంటల్ వాడు మాట్లాడతారు అది. ఎందుకంటే నేను I'm only man. మీరు గాంధీ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఫోన్ చేసి అడగండి, లేకపోతే అక్కడ డాక్టర్లను అడగండి, నర్సుని అడగండి. పన్నెండు సార్లు పన్నెండు సార్లు గాంధీ హాస్పిటల్ విజిట్ చేసిన నేను. వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ ఆ రోజు డాక్టర్లు డ్యూటీ చేస్తే ఇళ్ళకి డాక్టర్లు రానివ్వలేదు, డాక్టర్లు డ్యూటీ చేస్తే డాక్టర్లు ఇళ్ళకి రానివ్వలేదు. సొంత కుటుంబ సభ్యులే. భర్త చనిపోతే భార్య చూడడానికి రాలా, ఎక్కడ కరోనా సోకుతుంది.
కరోనా వస్తుంది అని.
తండ్రి చనిపోతే కొడుకు రాలా, తల్లి చనిపోతే ఆడబిడ్డలు రాలా చూడడానికి. అంత భయంకర వ్యాధి ఉన్నప్పుడు కూడా లెక్క చేయకుండా మొత్తం ఇక్కడ కాదు దేశానికి కంట్రోల్ కరో కరోనా కంట్రోల్ రూమ్కి నేను హెడ్గా పనిచేసి, నాకు వీళ్ళు పనికిరాని మాట చెప్ ఒక అనాథ ఆశ్రమంకి, అనాథాశ్రమం పిల్లల కోసము చిప్స్, పెప్సీ కంపెనీ ఉంటుంది, పేరు విన్నారా మీరు? పెప్సీ కంపెనీలు తయారు చేసిన ప్రొడక్ట్స్ అన్నీ తెచ్చి ఒక రెండు లారీల నిండా నా చేతుల మీదుగా నా చేతుల మీద కూడా ఒక అనాథాశ్రమం చిన్నపిల్లలు ఉండేటి అనాథాశ్రమానికి ఇచ్చారు వాళ్ళు. అందులో అనేక వస్తువులతో పాటు పెప్సీ కంపెనీ ప్రొడక్ట్స్ అన్నీ అందులో కుర్కుర కూడా తయారు చేస్తారు. పెప్సీ కంపెనీ తయారు చేసేటువంటి అన్ని వస్తువులతో పాటు అది కూడా ఇచ్చారు. ఆ రెండు లారీలు అనాథాశ్రమానికి హ్యాండ్ ఓవర్ చేశాను. అందులో కుర్కుర ప్రాజెక్ట్ ఉన్నదని దాని మీద మాట్లాడతాడు ఆయన మెంటల్ గాడు. నేను ఏమేం చేశాను, ఆక్సిజన్ ప్లాంట్ పెట్టాను. ఇప్పుడు నేను పెట్టినటువంటి ప్లాంటు గాంధీ హాస్పిటల్లో ఉంది, పర్మనెంట్ ప్లాంట్ ఆక్సిజన్ ప్లాంట్ పెట్టాను. గాలిలో నుంచి ఆక్సిజన్ తయారు చేసి హాస్పిటల్లో సరఫరా చేస్తుంది. నాకు నీతులు చెప్తారు ఏందమ్మా వీళ్ళు? ఈయన ఎక్కడున్నాడు? ఇంట్లో నుంచి బయటికి రాలేక ఒక్కరోజు కూడా ఒక్కరోజు కూడా హాస్పిటల్కి రాలా. నేనే పన్నెండు పన్నెండు సార్లు హాస్పిటల్కి పోయిన గాంధీ హాస్పిటల్. విలేకరులు వచ్చారు నా వెంబడి, సాక్ష్యం వాళ్ళే. మీడియా పేపర్లు వచ్చింది, పోయినప్పుడల్లా పేపర్లు వచ్చింది, అన్ని పేపర్లు చూస్తే తెలుస్తుంది. కాబట్టి ఇంకా పనికిరాని మాటలకు నేను జవాబు చెప్పను. నువ్వు అడిగావు కాబట్టి చెప్తాను నేను. ఫస్ట్ టైం నేను చెప్పను, నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నా తల్లి, నేను పోతే చెప్పను, ఎవరు అడిగినా నేను చెప్పను.
Thank you so much అన్న, Thank you. తెలంగాణలో ఏక్నాథ్ షిండే అనే చర్చ జరుగుతుంది, నిజంగానే అసొంటి పరిస్థితి ఉన్నదా అన్న? అట్లా జరుగుతుందా?
అది అది నేను ఆ విషయంలో మాట్లాడదలుచుకోలేదు. నేను ఏక్నాథ్ షిండేలను క్రియేట్ చేసే ఎజెండాలో నాకు లేదు. ఇప్పుడు నా పార్టీకి ఉండేది ఎనిమిది సీట్లే. భారతీయ జనతా పార్టీ ఈ దిశలో మేము ఆలోచించడం లేదు. ఏక్నాథ్ షిండేలో ఎవడన్నా వస్తే కాంగ్రెస్ వాడు తెచ్చుకోవాలి, కాంగ్రెస్ వాడు చేసుకోవాలి, నాకు సంబంధం లేని అంశము. నేను కాంగ్రెస్ పార్టీతో కలవను కాబట్టి నాకు ఏక్నాథ్ షిండేలు అవసరం లేదు. నేను నాలుగున్నర సంవత్సరాలు వెయిట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అంతకుముందే ఏక్నాథ్ షిండేలో తీసుకొచ్చుకుంటాం, మా ప్రభుత్వాన్ని పడగొట్టుకుంటాం అంటే వాళ్ళ ఇష్టం, అది నీకు సంబంధం లేని అంశం.